వినిపించే కథలు శ్రోతలకి బిందుమాధవి నమస్కారం. నేను బ్యాంక్ అధికారిగా చేసి పదవీ విరమణ చేశాను. రెండు సంవత్సరాల క్రితం రచనా వ్యాసంగం ప్రారంభించి ఇప్పటికీ సుమారుగా రెండు వందల కథలు రాశాను. అందులో ఎక్కువ భాగం సామెతలు, శతక పద్యాలను సమకాలీన సామాజిక అంశాలతో అనుసంధానించి రాశాను. ప్రస్తుత కథ ఆహార్యం కథామంజరి అనే వెబ్ మ్యాగజైన్ అక్టోబర్ సంచికలో ప్రచురించబడింది. బహుమతి కూడా పొందింది. ఈ కథకి ప్రేరణ ఇటీవల నా దృష్టిలోకి వచ్చిన ఒక సంఘటన. మనకి పెళ్ళిళ్ళు చేయించే పురోహితుడు తను పెళ్లి చేసుకోవాలంటే ప్రతిబంధకం అవుతున్న అతని వృత్తి వేషధారణ. ఒక వ్యక్తి ఏం చదువుకోవాలి, ఏ వృత్తి స్వీకరించాలి, వేషభాషలు ఎలా ఉండాలి అనేది మ్యారేజ్ మార్కెట్ నిర్ణయించటం కొంచెం బాధాకరం. అలా నా భావనని వెంపటి కామేశ్వరరావు గారి గళంలో మరింత అర్థవంతంగా విందామా?
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు,
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు,
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
నమస్కారం. వినిపించే కథలు వికే శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈరోజు నేను వినిపించే కథ VK one one two ఆహార్యం. రచయిత్రి మద్దూరి బిందుమాధవి గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితురాలే. వారి సర్కస్ ఎవరి గోల వారిది, మాత వ్రతం, చాప కింద నీరు కథలు గతంలో నేను వినిపించాను కదా. ఇక ఆహార్యం కథ విందామా? స్నేహితురాలు మైత్రేయి మనవడి బారసాలకి భర్త విజయ్తో కలిసి వచ్చింది సుభద్ర. మంత్రఘోషతో ఇల్లంతా కోలాహలంగా ఉంది. ఓ బ్యాచ్ సూర్య నమస్కారాలు చేస్తుంటే ఇంకో బ్యాచ్ ఆయుష్య హోమం చేస్తున్నారు. హాల్లో ఓ పక్కగా ఇద్దరు యువకులు రుద్రాభిషేకం చేస్తున్నారు. రుద్రం నమకం చమకం చదువుతున్న వారి స్వరం ఉచ్చారణ వినేవారికి శివ సాక్షాత్కారం జరిపిస్తున్నట్టుంది.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
వారిద్దరూ ఉదాత్త అనుదాత్తాలతో మంత్రం చదువుతుంటే శ్రవణపేయంగా ఉంది. సుభద్ర రావే, మీ వారొచ్చారా? కాఫీ టిఫిన్లు తీసుకోండి అన్నది మైత్రేయి. కాఫీ తీసుకున్నానులే, రుద్రాభిషేకం చూస్తున్నాను. అబ్బా, ఎవరే ఆ బ్రహ్మగారులు? ముఖాల్లో బ్రహ్మవర్చస్సు తాండవిస్తోంది. కంఠం ఎంత శ్రావ్యంగా ఉందో. వాళ్ళు తమ మంత్రంతో శివుణ్ణి ఆహ్వానిస్తే ఆయన ప్రత్యక్షంగా వచ్చి కూర్చుని అభిషేకం చేయించుకున్నట్టుందే అన్నది సుభద్ర. ఆ రోజు కార్యక్రమం జరిగిన తీరు సుభద్రకి ఎంతో నచ్చింది. వెళ్ళేటప్పుడు రామశాస్త్రి గారి ఫోన్ నంబర్ అడిగి పుచ్చుకుంది. వేసవి సెలవుల్లో కొడుకు, కోడలు, పిల్లలు వస్తున్నారు. వాళ్ల చేత సత్యనారాయణ వ్రతం చేయించాలనుకుంది సుభద్ర. రామశాస్త్రి గారికి ముందుగానే ఫోన్ చేసి తన అభిలాష చెప్పి పూజ ఆయనే స్వయంగా చేయించాలని కోరింది. జ్యేష్ఠశుద్ధ ఏకాదశి బాగానే ఉంటుందమ్మా, పిల్లలు రాగానే ఒకసారి ఫోన్ చేయండి. ఆ రోజుకి నేను వేరే పనులేమీ పెట్టుకోనులేండి, ఇప్పుడే డైరీలో నోట్ చేసుకుంటున్నా అన్నారాయన. ఇంటికి మంత్రం తాలూకు ధ్వని తరంగాలు మంచివని అలా సంవత్సరంలో రెండు మూడు సార్లు సత్యనారాయణ వ్రతం, రుద్రాభిషేకం, దసరాల్లో కుంకుమ పూజ రామశాస్త్రి గారితో చేయిస్తూ ఉంటుంది. ఆ శాస్త్రి గారు, ఈ ఏడు శ్రావణ మాసంలో మీరు మీ భార్య ఇద్దరు ముత్తైదువు బ్రాహ్మణుడుగా వస్తే బాగుంటుందండి. నా పూజ సఫలమైందనుకుంటాను అంది. నాకు ఇంకా పెళ్లి కాలేదండి అన్నారు తల వంచుకుని శాస్త్రి గారు. అదే అని ఆశ్చర్యపోయింది. నా వృత్తి నచ్చక ఎవరూ పిలనివ్వట్లేదండి. మాది ఆఫీసు ఉద్యోగం కాదు కదండి. పంచ కట్టుకుని పిలక పెట్టుకోవటం మా వృత్తి ధర్మం. కొందరికి అది అభ్యంతరకరం. మాది నికరమైన క్రమబద్ధమైన ఆదాయం కాదని కొంతమందికి నచ్చట్లేదు. వృత్తిలో భాగంగా మంటపంగా వాడిన తువ్వాళ్లు, కలశం, చిల్లర డబ్బులు, బియ్యం, ఇతర సామాగ్రి తీసుకుంటాం కదండి. అవన్నీ చిన్నతనంగా తోస్తున్నది కొంతమందికి అన్నారు. మీరేమాత్రం సంపాదిస్తారో అని అడిగింది. సుమారుగా డెబ్భై ఎనభై వేలు సంపాదిస్తామండి. సంవత్సరంలో అన్ని నెలలు ఒకేలాగా రాకపోయినా యాభై వేలకు తక్కువ రాదండి అన్నారు శాస్త్రి గారు. మిగిలిన వృత్తులకి పెళ్ళిళ్ళ విషయంలో ఇచ్చిన గౌరవం మాకెందుకు ఇవ్వలేరండి? మనిషి పుడితే శాంతులు బాలసారలు చేయడానికి మేము కావాలి. ఇంట్లో చికాకులుగా ఉంటే నవగ్రహ హోమాలు, శాంతులు, అభిషేకాలు, చండీయాగాలు మేమే చెయ్యాలి. గ్రహస్థితులు సరిగా లేకపోతే జపాలు చేయించాలన్నా దానాలు పుచ్చుకోవాలన్నా మేమే గతి. ఇక ఉపనయనాలు, పెళ్ళిళ్ళు సరే సరి. చివరికి మనిషి చనిపోతే అంతిమయాత్రకి మేమే రావాలి. మనిషి దైనందిన జీవితంలో మా ప్రమేయం లేకుండా ఒక్క అడుగు కూడా ముందుకు జరగదు. కానీ మేము పిల్లలనివ్వటానికి పనికిరాం. ఏమిటండి మన ఆలోచన విధానం అని ఒకింత ఆవేశంగా మాట్లాడి మళ్ళీ తలంచుకుని, <laughs> మీరడిగారని ఇవన్నీ చెప్పానండి. నా వృత్తి పట్ల నాకేమీ చులకన అభిప్రాయం కానీ అగౌరవం కానీ లేవండి. నేను స్మార్తం చదువుకున్నానని ధీమాగా చెప్పుకుంటానండి అన్నారు. శాస్త్రి గారు వెళ్ళడానికి లేచారు. అప్పటికి ఆ సంభాషణ అలా అర్ధాంతరంగా ముగిసిన సుభద్ర దాని గురించే ఆలోచిస్తోంది. ఒకప్పుడు ఎవరికి నచ్చిన చదువు వారు చదువుకునేవారు. ఎవరికి వీలుగా ఉన్న వృత్తి వారు స్వీకరించేవారు. అందులో ఆక్షేపణ ఉండేది కాదు. కులవృత్తులు చేసుకుంటూ గౌరవంగా బతికేవారు. సమాజంలో ఒక విధమైన సమతుల్యత ఉండేది. కుటుంబ ఖర్చులకి వ్యవసాయాధారిత ఆదాయం ముఖ్య వనరుగా ఉండేది. అందుచేత సమాజంలో మధ్యతరగతి, ఉన్నత మధ్యతరగతి కుటుంబాలు అటు పల్లెల్లోనూ ఇటు టౌనుల్లోనూ కూడా జీవించేవాళ్ళు. స్కూల్ టీచర్లు, జిల్లా పరిషత్తులో ఉద్యోగాలు, ఆర్ఎంపీ డాక్టర్లు, కాంపౌండర్లు, గ్రామీణ బ్యాంకుల్లో ఉద్యోగాలు, ఇలాంటి వృత్తి వ్యాపకాలతో ఉంటూ పిల్లల్ని దగ్గర ఉన్న టౌనుల్లో చదివించుకునేవారు. ఈ నేపథ్యంలో పౌరోహిత్యం చేసుకునేవారు దగ్గరలో ఉన్న వేద స్మార్త పాఠశాలల్లో చదువుకుని ఆ ప్రాంతపు అవసరాలు తీరుస్తూ ఉండేవారు. ప్రస్తుత కాలంలో అనేక కారణాల వల్ల అందరూ నగరాలకి వలస వెళ్ళిపోతూ ఉండటం వల్ల వారి ఆధ్యాత్మిక మతపరమైన అవసరాలు తీర్చడానికి స్మార్తం చదువుకున్న ఈ పండితులు కూడా నగరాలకు వెళ్ళి అక్కడే స్థిరపడాల్సి వస్తోంది. నగరీకరణ వల్ల ఉమ్మడి కుటుంబ వ్యవస్థ మారి చిన్న కుటుంబాలుగా విడిపోవటం, వ్యక్తిగత కుటుంబంలో కూడా పిల్లలు తగ్గటం, ఆదాయ మార్గాలు పెరగటం, అలా జీవన విధానంలో వచ్చిన అనేక మార్పుల వల్ల సమాజంలో కులవృత్తుల ప్రాధాన్యత తగ్గి అందరూ డిగ్రీలు, ఇంజనీరింగ్లు చదవాలని కోరుకుంటున్నారు. ఉన్నంతలో తల తాకట్టు పెట్టి తల్లిదండ్రులు కూడా ఆ కోర్సులే చదివించాలనుకుంటున్నారు. అలా ఇంజనీరింగ్ అంటే కేవలం కంప్యూటర్స్, IT, software కోర్సులు చదివితేనే గొప్ప అనే మరొక భావన కూడా బయలుదేరి ఇది ఒక ప్రభంజనంగా మారి సమాజాన్ని శాసిస్తోంది. పై చదువులని, ఉద్యోగాలని అందరి దృష్టి అమెరికా వైపే. అది తరువాతి స్థాయిలో ఫలానా కోర్సు చదివితే అమెరికా అవకాశాలు బాగుంటాయి, మంచి సంబంధం కుదురుతుంది అని వివాహ వ్యవస్థని కూడా నిర్దేశించి శాసించే స్థితికొచ్చింది. ఈ విపరీత మార్పులకి పౌరోహిత్యం చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకునేవారు కూడా మినహాయింపు కాకుండా పోయేటంతగా వ్యవస్థ మారింది. ఆ పర్యవసానమే ఇప్పుడు రామశాస్త్రి గారు చెప్పిన పరిస్థితి. వెంకట్రావు గారు పదవీ విరమణ సందర్భంలో షష్ఠిపూర్తి వేడుక సత్యనారాయణ వ్రతం చేయ సంకల్పించి మిత్రులు, బంధువులు అందరినీ పిలిచారు. తలపెట్టిన రెండు కార్యక్రమాలు యథావిధిగా పూర్తయి భోజనాలు ఆలస్యం కాకుండా ఉండాలంటే ఉదయం పెందరాళే పీటల మీద కూర్చోవాలని ప్లాన్ చేశారు. బాగా దగ్గర వాళ్ళని బ్రేక్ఫాస్ట్కి ఉదయం ఏడింటికి ఉండేట్టు రమ్మని ఆహ్వానించారు. పని సహాయం చేయడానికని ఫణీంద్ర, వంశీధర్, శశికుమార్ కుటుంబాలు ముందే అనుకుని ఆరున్నర అయ్యేసరికి వచ్చేశారు.
క్రతువు నిర్వహించే బ్రహ్మగారు కూడా తన ముగ్గురు అసిస్టెంట్స్తో తెల్లారేసరికి వచ్చేశారు. అనుకున్న ప్రకారం షష్ఠి పూర్తయి సత్యనారాయణ వ్రతం పూజ జరుగుతుండగా బంధువులు ఒక్కరొక్కరుగా అంతా వేంచేశారు. ఇంకొక ఇద్దరు వ్యక్తులు వచ్చారు. వాళ్ళెవరో తమకు తెలియదన్నట్టు చూశారు వెంకట్రావు గారి బంధువులు. తమకు తెలియదన్నట్టు మొహం పెట్టారు కొలీగ్స్. వారిని వెంకట్రావు గారు కూడా ఇంతకు ముందు చూడలేదు. ప్యాంటు, టీషర్టు, భుజానికి ల్యాప్టాప్ బ్యాగులతో వచ్చారు. కూర్చోమని చెప్పి మంచినీళ్ళిచ్చి అతిథి మర్యాద చేసి లోపలికి వెళ్లారు వెంకట్రావు గారి వదినగారైన వసుమతి గారు. హాల్లో కూర్చున్న మగవాళ్లందరూ మాటల్లో పడ్డారు. పూజ ముగిసింది. మంత్రపుష్పానికి రమ్మని బ్రహ్మగారు పిలిచేసరికి అందరితో పాటు చివరగా వచ్చిన అతిథులు కూడా టీషర్ట్లు ప్యాంట్లు విప్పి శాస్త్రోక్తంగా పంచెలు కట్టుకుని పైన ఉత్తరీయాలు కప్పుకొని పూజా ప్రదేశానికి వచ్చారు.
సహస్రశీరుషం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వన్నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్నిత్యం విశ్వన్నారాయణగం హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతే.
చివరికి వచ్చిన బ్రహ్మగారులు శ్రావ్యంగా మంత్రపుష్పం చదువుతుంటే అందరూ కళ్ళు మూసుకుని తన్మయులై వింటున్నారు. మంత్రపుష్పమయ్యాక వెంకట్రావు దంపతులకి వేద ఆశీర్వచనం చేశారు. పూజ సఫలమైందని అందరూ ఆనందించారు. వారి ఇంటి బ్రహ్మ ప్రభాకర శర్మ గారు వేదాశీర్వచనం చేయడానికి తను ఆహ్వానించిన రామశాస్త్రి గారిని, శ్యామశాస్త్రి గారిని వెంకట్రావు గారికి పరిచయం చేశారు. భోజనాలయ్యాక తాంబూలం వేసుకుంటూ రామశాస్త్రి గారిని చూసి, శాస్త్రి గారు, మీ ఆహార్యాన్ని బట్టి మీరు వేద పండితులని అనుకోలేదు. సాధారణంగా ఇలాంటి చోట్లకి వచ్చేటప్పుడు మీ బోటి వేద పండితులు పంచకట్టుకునే వస్తారు కదా. ఎంత పొరపాటు పడ్డానండి. మంత్రపుష్పం ఎంత బాగా చదివారండి. ఈ ఆశ్వేజ మాసంలో మా కాలనీ వాళ్ళు చండీయాగం చేయించాలనుకుంటున్నారు. మీకు అభ్యంతరం లేకపోతే వచ్చి చేయించగలరా అని అడిగాడు ఫణీంద్ర. అలాగే వస్తానండి అంటూ, ఇందాక మీరు అన్నట్టు మా ఆహార్యాన్ని బట్టి కొంతమంది పొరపాటు పడుతూ ఉంటారు. దానికి ఒక నేపథ్యం ఉన్నది అని చెబుతూ, కొన్ని సంవత్సరాల క్రితం సుభద్ర గారింటికి తరచూ కార్యక్రమాలకు వెళుతూ ఉండేవాణ్ణి. మాటల్లో తన వివాహం ఆలస్యమవుతున్నదని, దానికి తన వృత్తి ఆహార్యం కారణమని చెబితే ఆవిడ తనతో మాట్లాడిన విధానం తనని ఆలోచింపజేసిందని చెప్పారు. ఆవిడేం చెప్పారో మేము తెలుసుకోవచ్చా అని అడిగారు ఫణీంద్ర. యూనిఫామ్ లేని మిలిటరీ వాళ్ళని, పోలీసు వాళ్ళని ఊహించగలమా? సాఫ్ట్వేర్ ఆఫీసులో పనిచేసే వాళ్ళకి, యూనివర్సిటీ ప్రొఫెసర్లకి, డాక్టర్లు, నర్సులు ఇలా అందరికీ ఒక యూనిఫాము, డ్రెస్ కూడా ఉండగలేని చిన్నతనం, అవమానం మీ వేషధారణకే వచ్చిందండి. సంగీతం పాడేవారి ఆహార్యం ఒక పద్ధతిలో ఉంటుంది. వారు ఎప్పుడైనా ప్యాంటు షర్టు టక్ చేసుకుని పాడటానికి వచ్చి కూర్చుంటారా? పంచె కట్టుకుని ఆఫీస్ మీటింగులకి వచ్చే బ్యూరోక్రాట్స్ని చూస్తామా? సూటు వేసుకుని హోటల్ సర్వర్ వడ్డన చేస్తే మనం వింతగా చూడమా?
పాశ్చాత్య సమాజంలో ఇన్ని రకాల వైవిధ్యమైన వృత్తులు, వ్యాపకాలు లేవు. అందుకే మనకున్నన్ని భిన్నమైన సంప్రదాయ వస్త్రధారణ పద్ధతులు వారికి లేవు. వారికున్న విపరీత వాతావరణ పరిస్థితుల వల్ల వారు ప్యాంటు షర్టు మాత్రమే ధరించగలరు. ఈ రోజుల్లో ఎక్కువగా అందరూ విదేశాలకు వెళ్ళొస్తూ ఉండటం వల్ల అదే నాగరికత అని, మనది వెనుకబాటుతనం అని భావించి వాళ్ళని గుడ్డిగా అనుకరిస్తున్నారు. అది మన వృత్తుల పట్ల లోకువ భావం, మన పద్ధతుల పట్ల చిన్నచూపుని, మన వస్త్రధారణ పట్ల అయిష్టతని పెంచింది అని విశ్లేషణాత్మకంగా చెప్పారండి ఆవిడ. ఆ తర్వాత నేను పెళ్లి సంబంధాలకు వెళ్ళేటప్పుడు ఇలా డ్రెస్ చేసుకోవటం అలవాటు చేసుకున్నాను. ఎవరైనా మన సంప్రదాయ వస్త్రధారణని ఎగతాళి చేస్తే ఆవిడ చెప్పిన లాజిక్కే మాట్లాడతాను. ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు సౌకర్యంగా ఉంటుందని ఇలా తయారై కార్యక్రమం చేయించేటప్పుడు నా సంప్రదాయ వస్త్రధారణలోకి వెళ్తాను. కాలానుగుణంగా ఇలా చిన్న చిన్న మార్పులు చేసుకోవటంలో తప్పు లేదనుకుంటా అని ముగించాడు. వెళ్ళడానికి ఉద్యుక్తులవుతూ మళ్ళీ ప్యాంటు టీషర్ట్లోకి మారి తన laptop bag, Nissan Micra car keys తీసుకుని అందరి దగ్గర సెలవు తీసుకుని బయలుదేరారు. ఆయన మాటల్లో ఆత్మవిశ్వాసం, తన వృత్తి పట్ల నిబద్ధత, గౌరవం, శాస్త్రంలో ఆయనకున్న పట్టు చూసి అందరూ లేచి నిలబడి నమస్కరించారు. ఆహార్యం వినిపించే నూట పన్నెండవ కథ VK one one two విన్నారు. శ్రీమతి మద్దూరి బిందుమాధవి గారి ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, స్నేహితులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణను, ప్రోత్సాహాన్ని అందిస్తారు కదా. నమస్తే.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.